Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు వీడియోలో ప్రతి ఒక్కరూ తప్పకుండా తినవలసిన ఒక dosa రెసిపీని చూపించబోతున్నానండి. బీపీ, షుగర్, రక్తహీనత ఉన్నవాళ్ళు ఈ దోశని తినడం చాలా మంచిదండి. ఈ దోశని బియ్యం లేకుండా సామలతో వేసుకుందామండి. ఇక లేట్ చేయకుండా ఈ సామల దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూద్దాము. ఫస్ట్ దోశల పిండి కోసం ఒక గిన్నెని తీసుకొని ఒక కప్పు సామలని వేసుకోండి. వీటిని లిటిల్ millets అని కూడా అంటారు. సామలు బీపీ, షుగర్, రక్తహీనతని కంట్రోల్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు మెంతులను కూడా వేసుకోండి. తర్వాత దీనిలోకి అరకప్పు వరకు మినప్పప్పుని వేసుకోండి. ఇలా పప్పులన్నీ వేసుకున్న తర్వాత నీళ్లు పోసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా కడగండి. ఇలా కడిగిన తర్వాత ఆ నీళ్ళను వంచేసి మళ్ళీ ఇందులో నీళ్లు పోసుకొని వీటిని ఐదు నుండి ఆరు గంటలు నానబెట్టాలి. సామలు మినపప్పు ఆరు గంటలు నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకోవడానికి ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ సామలు మినపప్పుని మిక్సీ జార్లో వేసుకొని వీటిని గ్రైండ్ చేసుకోవడానికి అవసరమైనన్ని నీళ్లు పోసుకొని ఈ పిండిని మెత్తగా కాటుకులాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. పిండిని గిన్నెలోకి వేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టి రాత్రంతా అలా వదిలేసేయండి. పిండిని కనీసం ఎనిమిది గంటలు పులియ పెట్టాలండి. నేనైతే ముందు రోజు నైట్ గ్రైండ్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి, పిండి ఎంత చక్కగా పొంగిందో. ఇలా పొంగిందంటే dosa మనకి చాలా సాఫ్ట్గా మెత్తగా వస్తుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి కలుపుకొని మీ రుచికి తగినంత ఉప్పుని వేసుకోండి. పిండిని బాగా కలుపుకోండి. పిండిని బాగా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారు కదా, ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటేనే dosa మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. మనకి దోశల పిండి అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దోశల్ని వేసుకోవడం కోసం స్టవ్ పైన దోశల ప్యాన్ పెట్టుకొని ప్యాన్ని మీడియం ఫ్లేమ్లో హీట్ చేయండి. ప్యాన్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ప్యాన్ పైన ఒక గరిటెడు పిండి వేసుకొని కొద్దిగా మందంగా సెట్ దోశలాగా దోశని వేసుకోండి. కావాలంటే ఈ దోశల్ని పల్చగా క్రిస్పీగా కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, దోశల పైన హోల్స్ వస్తున్నాయి. ఇలా హోల్స్ వస్తే dosa మనకి సాఫ్ట్గా చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. Dosa పైన పిండి ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత దీనిపైన కొద్దిగా ఆయిల్ని వేసుకోండి.
Dosa ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకు కూడా తిప్పి దోశని కాల్చుకోవాలి. Dosa రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోవడమేనండి. ఇదే విధంగా మీకు ఎన్ని దోశలు కావాలంటే అన్ని దోశల్ని వేసుకోవచ్చు. దోశల్ని వేసుకున్న తర్వాత ఒకవేళ పిండి మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టుకుని నెక్స్ట్ డే కూడా దోశల్ని వేసుకోవచ్చు అండి.
ఈ
దోశలు చాలా సాఫ్ట్గా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ దోశని తప్పకుండా అందరూ ట్రై చేయండి, చాలా హెల్దీ రెసిపీ అండి. ఈ దోశల్ని ఏ చట్నీతో సర్వ్ చేసుకున్నా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఓకే అండి, ఈ దోశల రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సుందర్స్ లంచ్ బాక్స్ ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.